అందరికీ నమస్కారం. ముందుగా తల్లులందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మే నెలలో వచ్చే రెండవ ఆదివారాన్ని మదర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సాధారణంగా మదర్స్ డే అనగానే అందరూ చేసే పని వాళ్ళ అమ్మలకి happy Mother's Day అని చెప్పి విషెస్ చెప్పి వీలుంటే ఏదో ఒక గిఫ్ట్ వాళ్ళ మదర్స్కి ఇస్తూ ఉంటారు. కొంతమంది అయితే వాట్సాప్ స్టేటస్లో ఆ ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటారు. అంతే, ఆ రోజుతో ఆ ప్రోగ్రాం అయిపోతుంది. చాలా వరకు మనం చేసే పని అదే. కానీ నిజానికి పిల్లలు వాళ్ళ పేరెంట్స్ పట్ల ఎప్పుడూ కూడా గౌరవ మర్యాదలు చూపించాలన్నా, సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాలన్నా దానికి కారణం తల్లిదండ్రులే అని చెప్పాలి. అందులోకి తల్లి పాత్ర ఎక్కువగా ఉంటుంది. చిన్నతనం నుండి పిల్లలు ఎక్కువగా తల్లితోనే సమయం గడుపుతూ ఉంటారు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత సంఘంలో కొంతమంది మంచి పౌరులుగా పేరు ప్రఖ్యాతలు గణిస్తారు. అలా మంచి పేరు ప్రఖ్యాతలు గణించిన వారితో పాటుగా సత్ప్రవర్తన కలిగి వారితో పాటుగా మంచి మనస్తత్వం, అదేవిధంగా క్రూరమైన ఆలోచనలున్న మనుషులు కూడా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఆ విధంగా ఎందుకు ప్రవర్తిస్తారు అనే విషయానికి వస్తే చిన్నతనం నుండి పెరిగిన వాతావరణం, కుటుంబ పరిస్థితులే కారణమని చెప్పాలి. పుట్టుకతోనే మనుషులు చెడ్డవారిగా ముద్ర వేసుకుని పుట్టరు. క్రమేపీ వారు పెరుగుతున్న వాతావరణం, అదేవిధంగా ఇంటిలో వారికి దగ్గరగా ఉన్న కుటుంబ సభ్యుల ప్రవర్తనను వారు ఆదర్శంగా తీసుకుని పెరిగి పెద్దవారైన తరువాత ఆ ప్రభావం సొసైటీపై చూపిస్తూ ఉంటారు. ఈ విధంగా మనుషులు ప్రవర్తించడానికి కారణం తల్లి పాత్రనే చెప్పాలి. చిన్న వయస్సు నుండి సమయం చిక్కినప్పుడల్లా తమ బిడ్డల్ని ప్రేమగా దగ్గరకు తీసుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకుని చిన్న చిన్న నీతి కథలు చెప్పడం, దైవ ప్రార్థన చేయిస్తూ భజనలు చేయించడం, వారి చిన్ని చిన్ని చేతులు రెండింటినీ కలిపి రామనామ భజన చేయించడం ద్వారా వారిలో మంచి లక్షణాలు, దైవభక్తి, పెద్దల పట్ల గౌరవ మర్యాదలు వారికి అలవాటవుతాయి. సంఘంలో ఏ విధంగా ప్రవర్తించాలి, మంచి పౌరులుగా సత్ప్రవర్తనతో ఎలా బతకాలి అనే విషయాన్ని ప్రతి తల్లి కూడా తమ బిడ్డలకు నీతి కథల ద్వారా కానీ, పురాణ కథల ద్వారా కానీ, చిన్న చిన్న శ్లోకాలు పద్యాల ద్వారా కానీ వివరిస్తూ వారిని మంచి బిడ్డలుగా తీర్చిదిద్దుకోవాలి. అలా చేయగలిగిన సామర్థ్యం ఒక్క తల్లికి మాత్రమే ఉంటుంది. అందుకే ప్రతి తల్లిని తమ బిడ్డకు దేవతగా వర్ణిస్తూ ఉంటారు. ఉదాహరణకు మహాభారతంలో పంచపాండవులు కౌరవుల విషయానికి వస్తే పాండవులు మంచి సత్ప్రవర్తన కలిగి ఉండేవారు. ధర్మబుద్ధి కలవారిగా పేరు గణించి ఎంత కష్టపడినా చివరికి కౌరవులపై విజయాన్ని సాధించారు. దానికి కారణం వారి తల్లి కుంతీదేవి. నిరంతరం ధర్మ న్యాయబద్ధమైన సలహాలను వారికి ఇస్తూ వారికి వెన్నంటి ఉండి కుంతి ధర్మోపదేశం, ఆమె ప్రేమాభిమానాలు పాండవులకు రక్షణగా నిలిచాయి. ఇక కౌరవుల విషయానికి వస్తే వంద మంది ఉన్నా వారు ఐదుగురు పాండవులను గెలవలేకపోయారు. చివరికి వారి చేతిలోనే ప్రాణాలు కోల్పోయారు. అలా జరగడానికి గల కారణం కౌరవుల తల్లి ghandari. ghandari తన భర్త గుడ్డివాడైన ధృతరాష్ట్రునితో సమానంగా కళ్లకు గంతలు కట్టుకుని కూర్చుంది. అంతే తప్ప తమ బిడ్డలకు ఆలనా పాలనా వారు పెరుగుతున్న విధానంపై మనసు పెట్టలేదు.
మహాపతివ్రతగా పేరు గణించిన తన బిడ్డలను మాత్రం మంచివారిగా తీర్చిదిద్దుకోలేకపోయింది. దీన్ని బట్టే మనకు అర్థమవుతోంది ప్రతి వ్యక్తి విజయం వెనుక తమ తల్లి పాత్ర ఎంత ప్రభావం చూపిస్తుందో. ఇప్పుడు మారుతున్న సమాజాన్ని ఇలాగే వదిలేస్తే పిల్లలలో మానవతా విలువలు అంతరించిపోతాయి. కాబట్టి వీలైనంత వరకు మంచి మాటల ద్వారా తల్లి పిల్లలను తమ దగ్గరకు తీసుకుని చిన్ననాటి నుంచి మంచి లక్షణాలను నేర్పించడం ద్వారా ఈ సంఘం బాగుపడుతుంది. మీకు ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెబుతాను. అదేమిటంటే పురాణాలలో భక్త ప్రహ్లాదుడి గురించి అందరూ వినే ఉంటాం. కథలలోనూ సినిమాల్లోనూ ఏదో ఒక సందర్భంలో చూసే ఉంటాం. ప్రహ్లాదుని తండ్రి రాక్షసుడు, పరమ దుర్మార్గుడు, దేవుని పట్ల ద్వేషంతో ఉండేవాడు. అటువంటి రాక్షసుడి కడుపున పుట్టిన ప్రహ్లాదుడు గొప్ప హరిభక్తుడిగా పేరు గణించడానికి గల కారణం తన తల్లి గర్భంలో ఉండగా నారదుడు ఉపదేశించిన హరినామాన్ని అవపాసన పట్టి కడుపులో ఉండగానే జీర్ణించుకుని బయటకు వచ్చిన తరువాత గొప్ప హరిభక్తుడయ్యాడు. తండ్రి ఎన్ని రకాలుగా హింసించినా తన తండ్రికి నీతులు చెప్పే స్థాయికి చేరుకున్నాడు. తన మంచి ప్రవర్తనతో పెరిగి పెద్దవాడై రాజ్యపాలన చేసి గొప్ప రాజుగా పేరు గణించాడు. ఇందులో తన తల్లి పాత్ర కూడా ఉంది. ఆమె కూడా గొప్ప హరిభక్తురాలు. రాక్షసుల వంశంలో పుట్టిన ప్రహ్లాదుడు మాత్రం ఎంతో గొప్పవాడిగా ఎలా మారాడు? దానికి గల కారణం సత్ప్రవర్తన, మంచి నడవడిక. అందువల్ల మాతృదినోత్సవం సందర్భంగా నేను చెప్పేది ఏమిటి అంటే, ప్రతి తల్లి కూడా తమ బిడ్డల కోసం కొంత సమయాన్ని కేటాయించి వారిని మంచివారిగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.